ఈరోజు జరిగినటువంటి వ్యవహారాలలో మా వైపున చైర్మన్ సుధాకర్ రెడ్డి వైపున నిలబడిన నిలబడి దేనికి లొంగకుండా నిర్భయంగా మద్దతు ఇచ్చినటువంటి ఈ యొక్క మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాం. మేమంతా కూడా ఎన్నో బెదిరింపులు, మరి డబ్బు ఆశ చూపించడము, కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు దాంట్లో, ఆ ఉద్యోగస్తుల బంధువులు కానీ కౌన్సిలర్లు వాళ్లకు ట్రాన్స్ఫర్లు చేపిస్తామని అనేక రకాలుగా మభ్యపెట్టి వాళ్ళ వైపున లాక్కోవాలని చాలా ప్రయత్నం చేశారు. ఒకడున్నాడు ఈ ఊళ్ళో, నాలుగు సార్లు ఐపీ కొట్టి డబ్బులు వెనక్కి వేసుకొచ్చి అక్రమ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క నందికొట్కూరు మరి టౌన్లో ఈయనను సుధాకర్ రెడ్డి దింపి ఆ ఐపీ గాడు చైర్మన్ కావాలని చూడండి. అసలు ఇసుక జాలలే వీళ్ళకు, బియ్యం వ్యాపారము ఈరోజు లక్షలు లక్షలు. ఇవే కాకుండా బీసీ లోన్లు ఆశ్చర్యకరం, ఎప్పుడు జరగలేదు. నందికొట్కూరు తాలూకా అంటే నీతిగా రాజకీయం చేసేటువంటి తాలూకా ఇది. బీసీ కార్పొరేషను లోన్లకు యాభై వేల రూపాయలు ఒక్కొక్క లోను. ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేయాలంటే డబ్బులు, కొత్తని పెట్టాలంటే డబ్బులు. అసలు విచిత్రంగా ఉంది. పది నెలలు కాలే, ఒక ఆయన పెద్ద నాయకుడు బియ్యంలో గియ్యంలో అన్ని తిని కర్నూలులో నాలుగిండ్లు కొన్నాడు అప్పుడే పది రోజులలో. మేము చూసుకుంటున్నాం, సరేలే ఏంది ఇది అని. విచిత్రంగా ఏంటి వీళ్ళు అసలు చట్టాలు తెలుసా వీళ్ళకు, ఏం తెలుసు? ప్రోటోకాల్ పాటించరు, నీ ఇష్టారాజ్యంగా పోయి ఓపెనింగులు. అవును, ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు, ఆమెకు కూడా గౌరవం ఇవ్వాలి. ఒక మహిళా ఎంపీ, ఎంపీలలో ఒకటే మహిళ, ఆమెకు మర్యాద ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలనేది కూడా లేదు ఈ దొంగ కొడుకులకు.
ఈరోజు ఎక్కడ చూడలేదు అవినీతి, ఇంత అవినీతి. ప్రతి దాంట్లో స్థలాలైతే ఒకరి ఒకరికి చేయడము, ఒకరి స్థలాన్ని పాస్బుక్లు మార్చడము, ఆన్లైన్ రాజకీయాలు విచ్చలవిడిగా, అంతా కరప్షన్, ఏ అడుగు అడుగునా కరప్షన్. ఇప్పటికే పార్టీ ప్రతిష్ట నాశనం చేసి పెట్టారు వీళ్ళు. ఈ చిల్లర నా కొడుకులంతా చిల్లర తినుకుంటారు. ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం మేము ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా బీజేపీ పెద్దలకు కూడా మేము ఖచ్చితంగా దీని మీద, ఈ కరప్షన్ మీద, ఈ అవినీతి మీద తప్పనిసరిగా మేము కంప్లైంట్ చేయదలుచుకున్నాం. అంతా వాళ్ళ వాళ్ళ చుట్టాలను తెచ్చి పెట్టుకున్నారు. ఈడ చుట్టాలే, ఇక ఇష్టారాజ్యంగా అంతా చుట్టాలు చుట్టాలు ఒకటి అని మొత్తం ఊడ్చి పారేస్తున్నారు. మామూలుగా పొరకలలో రెండు రకాలు ఉంటాయి, మూడు రకాలు కూడా కానీ రెండు రకాలు చాలు మనము. పుల్లల పొరక అని ఒకటి ఉంటుంది. ఇంతకుముందు నా కొడుకులలో వచ్చి పుల్లల పొరకతో ఊడ్చుకపోయి వీడు ఒకటేసారి నున్న పొరక పెట్టినాడు. ఏం చేయాలి? ఏంలా సన్న సూది కాకిసి కొట్టుకపోతుంది అది ఈ నున్న పొరకది. మీరు ఏమనుకుంటున్నారు నందికొట్కూరు తాలూకా ప్రజలు అంత అమాయకులు కాదు, అంత అమాయకులు కాదు, చాలా తెలివైనటువంటి వాళ్ళు. ఏం చూసినారు మీరు రాజకీయాలు? ఓ అబ్బాయి ఎన్ని చూసినామో ఈ ప్రాంతంలో. ఓరే తెలివి తక్కువ ముండా కొడుకులు, కోరం అంటే ఏమో తెలియదు, సింపుల్ మెజారిటీ అంటే ఏమో తెలియదు, మున్సిపాలిటీ అంటే ఏమో తెలియదు.